ఉత్తరాంధ్రలో YCPకి గతంలో కంటే ఎక్కువ సీట్లు వస్తాయన్నారు మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్. వైసీపీ మళ్లీ అధికారంలోకి వచ్చే రికార్డు సృష్టించడం ఖాయమని చెప్పారు. జగన్ మళ్లీ సీఎం కావాలని ఉత్తరాంధ్ర వాసులు కోరుకుంటున్నారని, పరిపాలనా రాజధానితో ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుందని తెలిపారు అవంతి.
ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆయన చేసిన మంచి ఏంటంటే కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా ఒక మూడు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఆయన డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజలకు ఇవ్వడం జరిగింది. సో దానివల్ల ముఖ్యంగా పేద ప్రజలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు వారందరూ కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర వాసులు, విశాఖ ప్రాంత వాసులు మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఇది పరిపాలనా రాజధాని అవుతుంది, కాబట్టి ఈ ప్రాంతంలో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, విద్యా సంస్థలు వస్తాయి అని అందరూ ఎదురు చూస్తున్నారు. సో గతంలో వచ్చిన సీట్ల కంటే కూడా ఉత్తరాంధ్రలో ఈసారి ఎక్కువ సీట్లు రావడానికి అవకాశం ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతంలో వచ్చిన సీట్ల కంటే ఎక్కువ సీట్లు వస్తాయి. తప్పనిసరిగా వారు మరి అత్యధిక మెజార్టీతోటి మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసి ఒక రికార్డు సృష్టిస్తారని తెలియజేస్తారు.